లోక రక్షకునికి, క్రైస్తవుల ఐక్యత. మన యొక్క ప్రియులు పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మృతికి నిరసనగా తగు వారి కుటుంబానికి తగు న్యాయం చేయాలని, అలాగనే వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించాలని రేపు Joint Action Committee, Vinukonda Joint Action Committee తీర్మానం చేసి ఉండగా, ఈ యొక్క శాంతి ర్యాలీలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాలు, సేవకులు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రేమతోటి, ఐక్యతతోటి తరలి వచ్చి ఈ యొక్క వినుకొండ పట్టణంలో, అలాగనే మన రాష్ట్రంలో మనకు సంభవిస్తున్నటువంటి ఈ యొక్క అశాంతికర పరిస్థితులపై గళమెత్తి వారి యొక్క కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించడానికి, వారికి మద్దతుగా నిలవబడడానికి మీరందరూ పాలుపంపులు పొంది ఈ యొక్క శాంతియుత ర్యాలీని అలాగే సంస్మరణ సభను జయప్రదం చేయగలరని ప్రభు పేరిట మీకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క ర్యాలీ 4వ తారీఖు ఏప్రిల్ మాసము 2025వ సంవత్సరం అనగా గురువారం, రేపు దినాన శుక్రవారం, రేపు దినాన ఉదయం 9 గంటలకు మన యొక్క వినుకొండ పట్టణంలోని బస్టాండ్ దగ్గర కలిగినటువంటి స్థానిక జీవాలయం నుండి ఈ యొక్క యాత్ర ప్రారంభించబడతా ఉంది. శివస్తూపం మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రభుత్వ అధికారులకు ఒక మెమోరాండం సమర్పించి తదనంతరం జయప్రద హాస్పిటల్ ఆవరణలో ఏర్పాటు చేయబడినటువంటి సంస్మరణ సభలో వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేసిన పిదప మనందరం కూడా ఆ స్థలం నుండి శాంతియుతంగా సెలవు తీసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. కనుక దీనిలో ఎటువంటి మత డినామినేషన్ అలాగనే సంఘపు అది అభిప్రాయ భేదాలు లేకుండా అందరూ తరలి రావాలని, ఈ యొక్క శాంతియుత ర్యాలీని జయప్రదం చేయాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.